సత్యయుగం కథ. చాలా కాలం క్రితం 4 యుగాలు ఉన్నాయి: సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిలో మొదటిది, అత్యంత పవిత్రమైనది సత్యయుగం. సత్యయుగంలో ధర్మమే రాజు. ప్రతి మనిషి నిజాయితీగా, శాంతిగా జీవించేవాడు. అబద్ధం, మోసం, క్రూరత్వం అనే మాటలే తెలియవు. అందరూ దేవునిపై అచంచలమైన భక్తితో జీవించేవారు. ఆ కాలంలో ప్రజలు దీర్ఘాయుష్కులు. వ్యాధులు లేవు, దుఃఖం లేను, ఆకలి తెలియదు. భూమి తనంతట తానే పంటలు పండించేది. నదులు పరిశుభ్రంగా ప్రవహించేవి. ప్రకృతి మనుషులతో స్నేహంగా ఉండేది. సత్యయుగంలో రాజులు ప్రజలను పిల్లలలా చూసుకునేవారు. న్యాయం ఆలస్యం లేకుండా, పక్షపాతం లేకుండా జరిగేది. ఋషులు, మహర్షులు తపస్సులో లీనమై లోకానికి మార్గదర్శకులుగా ఉండేవారు. అయితే కాలం గడిచే కొద్దీ మనుషులలో అహంకారం చిన్నగా ప్రవేశించింది. సత్యం తగ్గి ధర్మం క్రమంగా బలహీనపడింది. అలా సత్యయుగం ముగిసి త్రేతాయుగం ప్రారంభమైంది. సత్యయుగం మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది.